ఎస్పీ న్యూస్ కి స్వాగతం. గత ఐదు రోజుల క్రితం తాటాకులగూడెం గ్రామంలో జరిగిన గంధం బోస్ అనే వ్యక్తి హత్యకి కూటమి నేతలపై వైసీపీ శ్రేణులు చేసిన ఆరోపణ ఖండించిన నేతలు శాసనచట్ట సభల్లో పోలవరం నియోజకవర్గం సమస్యలపై గొంతెత్తుతూ తనదైన శైలిలో నియోజకవర్గాన్ని సంక్షేమం అభివృద్ధి మార్గంలో తీసుకెళ్తూ జన ఆదరణ పొందుతూ ఉన్నటువంటి డైనమిక్ లీడర్ పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారి మీద వైఎస్ఆర్సీపీ నాయకులు వారి సాక్షి మీడియా చేస్తున్నటువంటి అసత్య ప్రచారాల్ని ఖండిస్తూ నేడు కూటమి నేతలు సమావేశమై ఖండించడం జరిగింది. కూటమి నేతలపై చేసిన ఆరోపణ చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏడు మండలాల జనసేన పార్టీ ప్రెసిడెంట్లు, టీడీపీ మండల ప్రెసిడెంట్లు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జరిగింది. అది ఒక వివాహ వివాహేతర అక్రమ సంబంధం వల్ల ఆయన హత్య కావించడం జరిగింది. అది పోలీసులు కూడా నిర్ధారించారు. నిజ నిజ నిజాలు తెలుసుకోకుండానే ఈ లోపలనే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కార్యకర్తలు అనుకోవచ్చు, వాళ్ళు ఏదో పోస్టులు పెట్టారంటే ఒక అర్థం ఉంటుందండి. అది కాకుండా వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ స్థాయిలో నాయకుల అఫీషియల్ అకౌంట్ నుంచి, అలాగే రాష్ట్ర స్థాయిలో వైఎస్ఆర్సీపీ నాయకుల యొక్క అఫీషియల్ అకౌంట్ నుంచి కూటమి నాయకుల మీద, అలాగే పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు గారి మీద దానికి ఈయనకి ఏదో సంబంధం ఉన్నట్టు ఇష్టం వచ్చినట్టు రాతలు రాయడం జరిగింది. దాన్ని ఖండించడానికి ఈ రోజు ఇక్కడ ఈ సమావేశం పెట్టడం జరిగింది. ముఖ్యంగా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, సాక్షి యాజమాన్యానికి కానీ ట్రూ పాయింట్ అనే ఒక ఆన్లైన్ పేపర్ ఉందండి. రెగ్యులర్ గా ఎమ్మెల్యే గారి మీద ఆర్టికల్స్ అంతా రాస్తున్నారు. మీ దగ్గర ఆధారాలు ఉంటే కనుక మీరు ఆధారాలు తీసుకుండి ఎలా ప్రొసీడ్ అవ్వాలో అలా ప్రొసీడ్ అవ్వచ్చు. కానీ అసత్య అసత్యాలని నిరంతరం ప్రచారం చేస్తూ ఏదైతే పోలవరం శాసనసభ్యులు ఉన్నారో నియోజకవర్గ స్థాయిలోనే కదా రాష్ట్ర స్థాయిలో కూడా ఒక ఎమ్మెల్యే అంటే ఇలా ఉంటాడా అనే రకంగా పనిచేసుకుంటూ వెళ్తున్నారు. ఆయనకు వచ్చి ఖ్యాతిని కీర్తిని తట్టుకోలేక ఈ రోజున వైఎస్ఆర్సీపీ నాయకులంతా మా ఎమ్మెల్యే మీద బురదపల్లె కార్యక్రమాన్ని చేపట్టారు. ఇటువంటి కార్యక్రమం చేపట్టడానికి మీరు అభివృద్ధి పని మీద గతంలో చేయలేకపోయారు. మా ఎమ్మెల్యే గారు అసెంబ్లీ వేదికగా పోలవరం నియోజకవర్గంలో సమస్యలను గళమెత్తున్నారు. ఎలక్షన్ ముందు మేము చూసిన బాలరాజు గారు ఆ రోజు ప్రజా సమస్యల గురించి నియోజకవర్గం మొత్తం తిరిగి నియోజకవర్గ సమస్యలు ప్రతి ఊరు ప్రతి గడప తిరిగి ఆ సమస్యలు తెలుసుకుని ఈ రోజున ఆ సమస్యలు అసెంబ్లీలో ప్రస్తావిస్తూ ఆ సమస్యల పరిష్కార మార్గాలు చూపిస్తూ ముందుకెళ్తున్న ఒక శక్తి ఈ రోజున పోలవరం శాసనసభ చిర్రి బాలరాజు గారు. ఆయనకు వచ్చిన కీర్తిని తట్టుకోలేక ఈ రోజు కూటమి ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు, రోడ్లు అయితేనేమి, అలాగే అభివృద్ధి కార్యక్రమాలు అయితే చేస్తున్నారు. వీటిని తట్టుకోలేక ఏదైతే ఎమ్మెల్యే గారి మీద బురద చల్లాలని ఈ చేసినటువంటి చర్య అత్యంత పాశవికమైన చర్య అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం.